ప్రజా టీవీ తెలుగు స్వాగతం ఒక జిల్లా అధ్యక్షురాలుగా కాకుండా ఒక పౌరురాలుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాలను మీడియా ద్వారా ప్రజలందరికీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే మనం చూస్తానే ఉన్నాం ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఒకదానండి ప్రజలకు హానికరంగా తయారీ చేస్తుంది కానీ ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ ఉంటాము కానీ మేలు ఒకటి లేదు వాళ్ళు ఏమైతే వాగ్దానాలు చేసినారో సూపర్ సిక్స్లన్నీ ప్రజా ఉపయోగించే విధానాలు అభిమడం జరిగింది ఇది అయిపోయించుకుంటే తప్ప మిగతాకి ఖాళీ తిరిగి దాని తర్వాత దాన్ని చుక్కలు దొక్కడానికి లడ్డుతో తీసుకొచ్చినారు సరే అది తప్పు జరిగింది ఏదైనా కూడా దాన్ని సంతతి ప్రజలకు మంచిది అందించాలా దైవ దైవికంగా ఉండే వాళ్ళ నమ్మకాలు ముందు కాకుండా నేను చేయాలని ఉద్దేశంతో చేయాలా చేసిన శిక్షించాలి శిక్షించాలే కానీ ఇప్పుడు అది ఒక దుశ్చర్యగా అయిపోయింది నిన్నటి కూడా నేను చూసిన యూట్యూబ్లో ఒక చిన్న అమ్మాయి హిందుత్వము తర్వాత మనందరం ఒకటి కావాలా అన్నట్లు ఒక డిఫరెన్సెస్ తీసుకొచ్చేటట్టు మాట్లాడుతూ ఉన్నాను అదే అది బయటికి ఒకవేళ తెలిసింది తెలిసిన తర్వాత అది బయటికి ఎవరు చేసినారో వాళ్ళని సార్ వాళ్ళ యొక్క కమిటీ వేసి వాళ్ళని శిక్షించి సరైన మార్గంలో ఇప్పుడు నెయ్యి కుండుతా వెళ్ళే అదే లడ్డు కుండుతా వెయ్యి వస్తుంది అంటూ అవుతారు ఆ రకంగానే చేస్తుంటే ఇది ఇక్కడున్న ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటాయి కదా ఇప్పుడు నాకు ఒకసారి ఆలోచన చేస్తే ఏదే చేస్తారు ఇప్పుడు ఒక చిన్నపిల్ల హిందూపురించి మాట్లాడుతుంది మన భారతదేశం ఎట్లా లేదు మన భారతదేశంలో కులము మతంలో ఏమీ లేదు ఎవరి నమ్మకాలు వాళ్ళు ఒకటి నమ్మకాలు ఒకరిందానికి లేదు ఈ దేవుడు ఒక సృష్టికర్త ఒక్కడే ఎవరు విశ్వాసం కొద్ది వారు వాళ్ళు ప్రార్థించడం జరుగుతుంది వాళ్ళు పూజ చేయడం జరుగుతుంది హిందువులని ముస్లిమ్స్ అని క్రిస్టియన్స్ అని వీళ్ళు వీళ్ళని బలవంతం చేసేదానికి లేదు వాళ్ళు వీళ్ళని బలవంతం చేస్తు లేదు అది మన దేశ యొక్క సంస్కృతి దాని ఉంగలు ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చేస్తా అంటే మన రాష్ట్రంలో కూడా అదే విధంగా తయారు అదొక నష్టం తర్వాత వెనకబడిపోయింది మన కడప జిల్లా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ కొప్పటిలో చేసినటువంటి అంత ఎంబెసిమెంట్ మీద ఏదైతే పారిశ్రామికం చేయాలని ఏర్పాటు చేసినారో దానిని ఇప్పుడు ఏదో ఒక చట్టం తీసుకొచ్చి ఆ యాభై ఆరు చట్టం యాభై ఆరు దాని మీద తీసుకొచ్చి దానిని తీసుకుపోయి సిఆర్బీఏ దాకా కలపడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇక్కడున్న జనం ఆ సూక్ష్మ చిన్న మద్దతు వాళ్ళు ఎవరైనా పారిశ్రామిక దగ్గర ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేసేదానికి తర్వాత దానివల్ల ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేదానికి ఈ ఫ్యాక్ ఇక్కడ కొప్పటిలో ఇండస్ట్రీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అది రాజశేఖర రెడ్డి గారి వీరిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ప్రజలకు ఉపయోగపడతారో వాళ్ళ స్వార్థం కోసం ఎంతసేపు ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఆ ప్రభుత్వం అందించడం ఆ ప్రభుత్వం వచ్చిందంటే ఈ ప్రభుత్వం అందించడం తప్పితే ప్రజాక్షేమం కోసం ఒక్కరు ఆలోచన చేయడం రోజు అదే గతంలో ఉన్న ప్రభుత్వము ఈ చంద్రబాబు చేసేది కరెక్ట్ కాపుకు తీసుకుపోతానన్నప్పుడు ఆ ఇదైనా వాళ్ళు దాన్ని డెవలప్మెంట్ చేసిందేది సరే వాళ్ళు సరిగ్గా చేయలేదని తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి అధికారం ప్రజలంతా కట్టబెట్టే ఇప్పుడు కూడా ప్రభుత్వం చేసిందేమి కాబట్టి అందరూ ఒకసారి ఆలోచన చేయాలా ఇది కరెక్ట్ అయింది కాదు ఇంకొక విషయం అయితే మన జిల్లాకు చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ రెండు వేల పద్నాలుగులోనూ పదిహేనులోనూ శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనూ అది అయిపోయింది ఒక ఒక్క శంకుస్థాపన చేస్తే చాలు దాని డెవలప్మెంట్ సరే కొత్తగా రాష్ట్రం ఏర్పడింది హన్స్ ఇవన్నీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వము మళ్ళీ ఇంకోసారి ఆమె శంకుస్థాపన చేసింది కానీ దాని డెవలప్మెంట్ చేయడం ప్రజలు ఇది గమనించాలి ప్రజలేమి అమాయకులు కాదు మీరు చూస్తూనే ఉన్నారు సరైన బుద్ధి చెప్తారు ఇప్పుడు ఈ ప్రభుత్వం సరిగ్గా చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తాం వీళ్ళు ఏమవుతుందని చేస్తామో కాబట్టి దొంగ దొంద అయినప్పుడు దొంగు దొందు ఒకే పాటలో అధిష్టానం పైన కేంద్రంలో ఇటువంటి అరాక అరాచక శక్తులను అంతా ప్రోత్సహిస్తూ చిన్న వాళ్ళను వాళ్ళని వెనుకని వేస్తూ ఎప్పుడు పెద్దవాళ్ళకే బట్టలు కడుతూ అన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఇంక మొదటి ఉన్న వైజాగ్లో స్టీల్ ఫ్యా ఫ్యాక్టరీలో దాన్ని ప్రైవేటీకరణ చేయాలంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను అంతమందిని తీసేస్తా ఉంటే మా నాయకురాలు పీసీసీ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె పోరాడి వాళ్ళందరికీ తిరిగి వాళ్ళని సరిగ్గా సిద్ధంగా చేర్చుకోవాలని నాకు పోరాటం జరుగుతుంది ఈ రకంగా ప్రజక్షమ కోసం చూడకుండా ఈ ప్రభుత్వాలు ఉంటాయి పరిస్థితి కారణం దానికంతటికీ కారణం కేంద్రంలో ఉంటుంది బీజేపీ ప్రభుత్వం దానికి మద్దతు ఇస్తున్న ఈ రెండు వైసీపీ కావచ్చు ఇక్కడ ఉంటుంది తెలుగుదేశం జనసేన కావచ్చు వీళ్ళందరూ అక్కడే వాళ్ళకే మొక్కుత జనాలకు నష్టం కలిగిస్తాను ఈ పరిస్థితుల్లో మనకు కావాల్సింది కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ అంతా జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ అయ్యా జరిగింది మన కడప జిల్లాలో జరిగింది ఇక్కడ రిమ్స్ హాస్పిటల్ కావచ్చు ప్రతి ఒక్కటి ఇక్కడనే వాటర్ రావడం కావచ్చు యూనివర్సిటీ కావచ్చు ఈ కొప్పటిలో అది ఇండస్ట్రీ కావచ్చు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన చేసింది ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి ఒక్కటే ప్రజలందరికీ నేను వినిపించుకుంటా ఉన్నా మీరందరూ గమనించండి మన ప్రభుత్వం ఓట్లు వేయించుకొని మన క్షేమం చూడకుండా మనకెంతో మనం పక్కకు పట్టించే వాళ్ళకి కాదు అధికారిక ఇవ్వాల్సింది సరైన ప్రభుత్వం ఏది ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అందరూ ఇక్కడ కాకుండా మన ఇక్కడ ఉత్తరాంధ్ర ఉత్తర ప్రదేశ్ ఆ సైడ్ కూడా ఏది మన మన దేశంలో జమ్మూ కాశ్మీర్లో కూడా ఇప్పుడు అందరూ వాళ్ళు ప్రజాస్వామ్యం అయితేనే కరెక్ట్ అది అని వాళ్ళు ఓట్లు ఇస్తూ ఉంటే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య స్వామ్యాన్ని మన రాష్ట్రం తొంగలు పెట్టి మతాలు కులాలు ప్రసాదాలు వింటే పేరుతో వాళ్ళు చేయాల్సినట్టు చేయకుండా అధికారం అట్లా నిలబెట్టుకోవడానికి చేస్తా అంటే అది కరెక్ట్ కాదు కాబట్టి ప్రతి పౌరుడికి హక్కు ఉంది కాబట్టి ఆలోచన చేయాలా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజాపక్షాన్ని ఉంటుంది ఉద్యమాలు చేస్తాం ఈ రకం ఉక్కు ఫ్యాక్టరీ కోసం కూడా మేము మా అధినాయకురాలు ఎప్పుడో చెప్పడం జరిగింది ఆ ఉక్కు ఫ్యాక్టరీ కూడా మన కడప జిల్లాలో ఏర్పాటు కావడానికి నిరాహార దీక్షలు కావచ్చు దీక్షలు కావచ్చు ప్రతి ఒక్కటి చేసి ప్రజాపక్షాన్ని పోరాడతాం ఇప్పుడు ఒక్కటే మేము డబ్బుంటా ఉన్నాం ఈ గొప్పదిలో ఉన్నటువంటి ఇది ఇండస్ట్రీ ఎస్ఈంఈ ఎంఎస్ఈమి దాన్ని మాత్రం ఇక్కడ నుంచి తొలగించడానికి వీలు లేదు దానికి దాన్ని ఇక్కడే ఉంచాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి వాళ్ళ స్వార్థం కోసం ఎవరినో తప్పుడు పట్టడానికి ఎవరిని వేయడానికి ఇట్లాంటివన్నీ చేయకూడదని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాను